జొన్న ముద్ద చేస్తున్నానండి. జొన్న ముద్ద దానికి ఏం చేశానంటే ముందు రోజు రాత్రే జొన్నలు నానపెట్టుకున్నానండి. నేను పొద్దున బ్రేక్ఫాస్ట్ చేసుకుంటున్నాను. సో ఏం చేశానంటే నిన్న నిన్న ఈవినింగ్ బాగా జొన్నలు రెండు మూడు సార్లు కడిగేసి నేను నానపెట్టుకున్నాను. ఇప్పుడు పొద్దున ఏం చేశానంటే మార్నింగ్ అయ్యాక ఆ నీళ్ళన్నీ వంపేసి ఇవి కాస్త ఆరబెట్టుకున్నాను ఒక కాటన్ క్లాత్ మీద. ఓకే, ఆరబెట్టుకొని తడి అనేది లేకుండా చూసుకొని ఇదిగోండి ఈ విధంగా రవ్వ రవ్వలాగా చూడండి మిక్సీకి పట్టుకున్నాను. ఓకే, మిక్సీకి పట్టుకొని ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఇదిగోండి పొయ్యి వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకున్నాను. గిన్నెలోకి వేడి నీళ్లు ముందే కాచి పెట్టుకున్నానండి. కొలిచి పోసుకుంటున్నాను. ఒక కప్పు నేను ఇప్పుడు ఏ కప్పుతో నీళ్లు కొలుస్తున్నానో ఇదే కప్పుతో జొన్నలు ఒక కప్పు వేసుకున్నానండి. ఒక కప్పుకి నేను ఐదు కప్పులు నీళ్లు పోసుకుంటున్నాను. చూడండి, మళ్ళీ ఒకవేళ తక్కువ అనిపిస్తే మళ్ళీ మధ్య మధ్యలో కొంచెం కొంచెం యాడ్ చేసుకోవచ్చు. అందుకని వేడి నీళ్ళు వేడి నీళ్ళు చేసి పెట్టుకున్నాను అనమాట. సో ఇప్పుడు దీంట్లోకి ఉప్పు వేస్తున్నానండి. ఒక స్పూన్ అంతా నెయ్యి కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ నీళ్లు కొంచెం బాగా మరగాలండి. చూడండి, ఈ మరుగుతున్న నీళ్ళల్లోకి నేను ఈ జొన్నలు రవ్వ చేసుకున్నాను కదా, మిక్సీకేసి ఇలా కలుపుకుంటూ మొత్తం అంతా వేసేస్తున్నాను. ఉండలు కట్టకుండా జాగ్రత్తగా కలుపుకోండి. ఇలా నలిపేసుకోండి ఉండలు కడితే. ఇప్పుడు జొన్నలు కదండి, ఇది కొంచెం బియ్యం పిండి అవి అయితే ఫాస్ట్గా, ఉప్మా రవ్వ అట్లాంటివి అయితే ఫాస్ట్గా ఉడికిపోతాయి. ఇప్పుడు ఈ జొన్న పిండి కదండి, కొంచెం టైం పడుతుంది ఉడకడానికి. ఓకే, కొంచెం చిన్న మంట, మీడియం మంట మీద పెట్టేసుకొని మీకు వాటరు అవసరం అనిపిస్తే పోసుకుంటూ ఉండండి, పర్వాలేదు. ఓకే, నేను యాడ్ చేస్తున్నాను. ఇందాక ఐదు కప్పులు వేసాను కదా, ఇప్పుడు ఒక కప్పు వేస్తున్నానండి. ఎందుకంటే ఇది ఉడకడానికి టైం పడుతుంది కాస్త. ఓ పది నిమిషాలన్నా చిన్న మంట మీద ఉడికించాలి.
అప్పుడే బాగుంటుంది ఇది.
మీరు ఇలా లూజ్గా అయినా చేసుకోవచ్చండి. ఓకే, సంకటిలాగా, లేకపోతే గట్టిగా ఉడికిచ్చేస్తే కాసేపు ఎక్కువసేపు ఈ దీంట్లో ఉన్న నీళ్ళన్నీ ఆవిరైపోతే గానీ అది ముద్దలాగా అవుతుంది. అలా అయినా చేసుకోవచ్చు. ఓకేనా? దగ్గరికి పడిపోతుంది కదా, అలాగైనా చేసుకోవచ్చు. మీకు ఎలా ఇష్టమైతే అలా చేసుకోవచ్చండి. ఓకే, సో ఇందాక ఐదు కప్పులు, ఇప్పుడు ఒక కప్పు యాడ్ చేశాను. మొత్తం ఆరు కప్పులు పెట్టుకుంటే ఇంకా బాగుంటుందండి. ఓకే, మూత పెట్టేసి కాసేపు ఉడికించుకుందాం. ఇలాగా ఉడకనివ్వండి. ఓకే, మూత పెట్టేశాక కొంచెం లో ఫ్లేమ్లో చేసేయండి, బాగా ఉడుకుతుంది. మనం నెయ్యి వేసాం కాబట్టి అడుగు ఏం అంటుకోదు. ఓకేనా? మళ్ళీ ఒక ఐదు నిమిషాల తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ ఐదు నిమిషాల తర్వాత చూపిస్తాను. ఓకే, మీరు ఈ టైంలోనే ఉప్పు కూడా సరి చూసుకోండి. కొంచెంగా తీసుకొని ఉప్పు చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఓకే, సరిపోయిందండి, నాకైతే ఉప్పు సరిపోయింది. ఓకే, కానీ ఇంకా ఉడకాలండి, ఇంకా గట్టి గట్టిగా ఉంది, మెత్తగా అవ్వలేదు. జొన్నలు కదండి, చెప్పాను కదా ఫాస్ట్గా ఉడకదు. సో నేను ఇంకో కప్పు వాటరు యాడ్ చేస్తున్నాను. సో ఏడు కప్పులు అయ్యాయండి మొత్తం నీళ్లు. చూడాలి ఇంకా ఉడికిపోయిందో లేదో తర్వాత కూడాను. ముందు ఐదు వేసాను, తర్వాత ఒక కప్పు, ఇప్పుడు ఒక కప్పు, టోటల్ ఏడు కప్పులు. ఇష్టమైన వాళ్ళు దీనికి గుత్తి వంకాయ కానీ, నాన్ వెజ్ తినేవాళ్ళు నాన్ వెజ్ కర్రీస్ కానీ అట్లాగా చేసుకుంటారండి. ఎనీ పచ్చడితో అయినా చేసేసుకొని ఎనీ పచ్చడి పికిల్స్ ఉంటాయి కదండి, టమాటా పికిల్ కానీ అట్లాగా రోటి పచ్చళ్ళతో అయినా తినచ్చండి, బాగానే ఉంటుంది. ఓకే, రోటి పచ్చళ్ళు కూడా రోటి పచ్చళ్ళతో కూడా బాగుంటుంది. అంతే, జొన్న ముద్ద రెడీ అండి. ఇలా లూజ్గా అయినా తినచ్చు, గట్టిగా అయినా ఇట్లా ముద్దలాగా చేసుకొని కూడా తినచ్చు అనమాట. లూజ్గా తింటే జొన్న సంకటి అంటారు, గట్టిగా అయిపోయి ముద్దలాగా చేసుకుంటే జొన్న ముద్ద అంటారు. ఓకేనా అండి? Thank you, thanks for watching. Please like, share, subscribe to my channel. Thank you.
చూడండి, కొంచెం చల్లగా అయ్యే లోపల ఎలా అయిపోయిందో, ఉప్మాలాగా అంత లూజ్గా ఉండింది. చూడండి ఎలా గట్టిగా అయిపోయిందో. దీన్ని నేను టమాటో పచ్చడి, రోటి పచ్చడితో తీసుకుంటున్నానండి. ఓకే, ఇలా తీసుకుంటే చాలా బాగుంటుంది. Okay, thank you.